Hello అందరికీ, welcome to ITS_ME_NIHARIKA. So ఇప్పుడు మేము స్మృతివనంకి వచ్చాము. డాక్టర్ వైఎస్ఆర్ రాజశేఖర్ రెడ్డి స్మృతివనంకి వచ్చాము. పెద్దలకైతే 20 రూపీస్, పిల్లలకి 10 రూపీస్. మేము స్మృతివనంకి రావడం ఫస్ట్ టైం. ఇక్కడ ఏమేమి ఉంటాయో మాతో పాటు మీరు కూడా చూడండి.
ఈ ప్లేస్ ఆత్మకూర్ మరియు వెల్గోడు మధ్యలో ఉంటుంది. టికెట్ ఇచ్చి లోపలికి వెళ్ళడమే.
ఎంట్రన్స్లో ఇలా ఫ్లవర్స్ అయితే ఇలా పెట్టారు. చూడండి ఇక్కడ ఎంత కలర్ఫుల్ ఫ్లవర్స్ అయితే ఉన్నాయో. ఇక్కడ మనం లోపలికి రాగానే ఒక జిమ్ ఏరియా అయితే ఉంది. ఇదిగోండి, మా తమ్ముడు ఆల్రెడీ ఊగుతున్నాడు. అండ్ ఇక్కడ కిడ్స్ ప్లేయింగ్ ఏరియా అయితే ఉంది. ఇదిగోండి, ఎంట్రన్స్ లోనే పిల్లలకి నచ్చేవి పెడితే ఎవరైనా రాకుండా ఉంటారా? సో ఇక్కడ నేను ప్రజ్వల్ చాలాసేపు ఆడుకున్నాము. అమ్మమ్మ ఊగుతావా? ఇది ఎక్కడ దూకుతా?
కళ్ళు తిరుగుతాయేమో.
సరే ఎక్క, ఏం కాదు, ఏం కాదు, ఉండు, ఊగుతా, మెల్లగా ఊగుతలే. మనకి యాక్చువల్గా అమ్యూజ్మెంట్ పార్క్స్లో వెళ్ళామనుకోండి, కొలంబస్ అని ఉంటుంది కదా, అలాంటి దాంట్లోనే ఇక్కడ ఒక మోడల్ అయితే ఉంది. ఇది కూడా కొలంబస్ లాగానే ఉంది. అది కొలంబస్ అయితే స్కిప్ చేసిన, భయం అయింది నాకు.
ఇక్కడైతే ఒక స్లైడ్ ఉంది, అది మీకు ఎలా ఎక్కాలో చూపిస్తాను. ఫస్ట్ మీ లెఫ్ట్ లెగ్ని తీసుకొని అక్కడ ఉంది కదా ఆ స్టెప్ మీద పెట్టండి. తర్వాత మీ రైట్ లెగ్ని తీసుకొని అక్కడ ఉన్న స్టెప్ మీద పెట్టండి. ప్రాసెస్ని కంటిన్యూ చేయండి. అలా పైకి ఎక్కేసి వచ్చాక ఒక టన్నల్ లాగైతే ఉంటుంది. మీరు ఆ టన్నల్లోకి వంగి లోపలికి వెళ్ళండి. తర్వాత బయటికి వచ్చాక ఇక్కడ మెట్లే ఉన్నాయి కానీ స్లైడ్ లేదు, అటుపక్క ఉంది, మళ్ళీ అటుపక్క వెళ్ళాలి. సో ఇప్పుడు స్లైడ్ వచ్చింది. ఇక్కడ నేను ఇక్కడ చాలా ఓవర్ యాక్షన్ చేసి కింద పడ్డాను, అందుకనే ఆ క్లిప్ యాడ్ చేయలేదు. మీరైతే జాగ్రత్తగా వెళ్ళండి. మా తమ్ముడు ఇక్కడ చాలా కేర్ఫుల్గా దిగి నీకంటే నేనే బాగా దిగానని చెప్తున్నాడు.
ఇక్కడ మా అమ్మమ్మ చూడండి చిన్నపిల్లలాగా ఎట్లా ఊగుతుందో. బాగుందా అమ్మమ్మ?
మా అమ్మమ్మ అలా చిన్నపిల్లల మాతో ఆడుకోవడం మాకు చాలా బాగా అనిపించింది.
ఒకటి ఇక్కడ ఏం జరుగుతుందంటే అమ్మమ్మ, అమ్మ, నేను 3 జనరేషన్స్ ఇన్ వన్ ప్లేస్. ఇక్కడ వర్షం పడుతుంది, అందుకని ఆడుకోలేకపోయాము. ఇక్కడ వర్షం అయితే బాగా పడుతుంది, అందుకని ఇక్కడ బెంచ్ ఉంది, ఆ బెంచ్ మీద కూర్చున్నాం, వెయిట్ చేస్తాం కొద్దిసేపు. సో ఈ పార్క్ నుంచి బయటికి రాగానే మనకి ఇక్కడ సుగంధ గార్డెన్ అయితే ఉంది. సుగంధ గార్డెన్, అదే ఫ్రాగ్రెన్స్ గార్డెన్, ఇదిగోండి. సో ఇది కూడా ఒకసారి చూసేసి వద్దాము. సో అక్కడ గులాబీ పూలు ఉన్నాయి, కనబడుతుందా గులాబీ పూలు?
అండ్ నెక్స్ట్ ఈ ఫ్లవర్ పేరు అయితే వచ్చేసి దేవగన్నేరు. ఇదిగోండి దేవగన్నేరు. స్మెల్ అయితే ఇక్కడ చాలా బాగా వస్తుంది. అండ్ నెక్స్ట్ ఇది వాట్, మందారం చెట్టు. మందారం ఇక్కడ మనకి పీచ్ కలర్, వైట్ కలర్ అయితే ఉన్నాయి. ఇక్కడ గన్నేరు పూలు అయితే ఉన్నాయి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి శ్రీగంధం. శ్రీగంధం అంట ఇక్కడ. ఇప్పుడు మల్లె చెట్టు, ఇదిగోండి మల్లె చెట్టు. అండ్ నెక్స్ట్ ఈ చెట్టు పేరు కూడా తెలీదు మాకు, ఇది కూడా కమెంట్ చేయండి. అండ్ ఇక్కడ చుట్టూ చెట్లే ఉన్నాయి. ఇదిగోండి అన్ని చెట్లే, అన్ని చెట్లే, ఎక్కడ చూసినా చెట్లే.
సువర్ణ పుష్కలం.
సాగమల చెట్టు అక్కడ ఉంది. ఇక్కడ different different types of flowers అయితే ఉన్నాయి. ఈ ఆకులు ఏంటో తెలుసా మీకు? పువ్వుల్లో కట్టుకునే ఆకు ఇది, మాసిపత్రి అంట. ఇది దుంపరాష్ట్రం చెట్టు అంట. అండ్ దీని పేరు వచ్చి పనామా రోజా అంట. చూడండి ఎంత బాగున్నాయో ఫ్లవర్స్, గ్రేడియంట్ కలర్స్ లో అయితే ఉన్నాయి.
ఇక్కడైతే ఒక అనకొండ స్టాచ్యూ ఉంది. ఇక్కడైతే ఒక తొండ ఉంది. మా ఊళ్ళో తొండబిక్కి అంటారు.
అండ్ ఇక్కడ ఒక బీ అయితే ఉంది. అండ్ నెక్స్ట్ ఇక్కడ ఒక వచ్చేసి లేడీ బగ్, లేడీ బగ్.
ఈ పురుగేమో మాకు కూడా తెలియదు. బొంగలు అంటే బొంగలి మా అక్క చెప్తుంది.
గొంగలి, గొంగలి పురుగు.
గొంగలి పురుగు అంట. టచ్ చేసి వస్తా. అమ్మా. ఇక్కడైతే ఫ్రాగ్స్ ఉన్నాయి. Orange frog, green frog, brown frog.
ఇక్కడైతే ఒక క్రియేషన్ ఉంది, దీని పేరేంటో నాకు కూడా తెలీదు, మీకు తెలిస్తే కమెంట్ చేయండి.
దీని పేరేంది?
ఇక్కడైతే ఒక ఊసర వెళ్ళి అయితే ఉంది, కలర్స్ చేంజ్ అవుతుంది కదా అదే. అండ్ ఇక్కడైతే ఒక బర్డ్ ఉంది, ఇదిగోండి బర్డ్. ఇక్కడైతే ఒక కోల ఉంది. ఇక్కడైతే ఒక వ్యూ టవర్ అయితే ఉంది. మనం గనక దీన్ని ఎక్కి చూసామనుకోండి స్మృతివనం మొత్తం కనబడుతుంది. అండ్ ఇప్పుడు స్మృతివనంకి మెయిన్ అట్రాక్షన్ ఒకటైతే ఉంది, అదేంటో చూపిస్తాను రండి.
అప్పటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు ట్రావెల్ చేస్తున్న హెలికాప్టర్ ఇక్కడ దగ్గరలో ఉన్న పావురాల గుట్ట అనే ప్రాంతంలో క్రాష్ అయ్యింది. సో ఆయన జ్ఞాపకార్థంగా ఈ స్మృతివనం కట్టారు. అప్పట్లో ఇది చాలా సెన్సేషనల్ న్యూస్ కూడా అయ్యింది. చూడండి స్టాచ్యూ ఎంత బాగుందో. ఇక్కడ పార్క్ చూడటానికి చాలా మంది వస్తూ ఉంటారు. ఇది మా అమ్మమ్మ వాళ్ళ ఊరు వెలుగోడుకి చాలా దగ్గర కాబట్టి మేము కూడా ఒకసారి చూసి వెళ్దామని వచ్చాము.
అండ్ ఇక్కడ బటర్ఫ్లై గార్డెన్ అయితే ఉందంట, చూద్దాం అది లోపల బటర్ఫ్లైస్ ఉన్నాయో లేకపోతే బటర్ఫ్లై గార్డెన్ అని పేరు పెట్టారు. బటర్ఫ్లై గార్డెన్ అంటే బటర్ఫ్లైస్ ఉంటాయని కాదు, బటర్ఫ్లై షేప్ లో ఉన్న గార్డెన్. చూడండి, అదొక రెక్క, ఇదొక రెక్క, అండ్ ఇది దాని బాడీ, బటర్ఫ్లై బాడీ. మనం ఇది బాగా చూడాలంటే ఇందాక చెప్పాను కదా వ్యూ పాయింట్ అని, దాని మీదకి ఎక్కి చూస్తే ఇది క్లియర్ గా బటర్ఫ్లై షేప్ లో అయితే కనబడుతుంది. ఇక్కడ బటర్ఫ్లైస్ కూడా ఉన్నాయి. ఇక్కడ చూపిస్తున్నా కదా, ఇక్కడ ఫోటోలో ఉన్న అన్ని ఉన్నాయి బటర్ఫ్లైస్. ఇదిగోండి, కనబడుతున్నాయా మీకు బటర్ఫ్లైస్?
Butterflies of Nallamala.
యాక్చువల్గా ఇక్కడ మనకి ఏమి ఇచ్చారంటే బటర్ఫ్లైస్ ఆఫ్ నల్లమల్ల ఫారెస్ట్ అని ఇచ్చారు. నాకు తెలిసి బటర్ఫ్లైస్ అని నల్లమల ఫారెస్ట్ నుంచి తీసుకొచ్చారేమో. ఇక్కడ బటర్ఫ్లైస్ కి ఫుడ్ లాగా ఫ్లవర్స్ కూడా ఉన్నాయి. ఇక్కడ 48 టైప్స్ ఆఫ్ బటర్ఫ్లైస్ అయితే ఉన్నాయి. అండ్ ఇది చూసారా, ఇది బటర్ఫ్లై ఒక ఐస్. చూడండి, బటర్ఫ్లై ఒక ఐస్ అండ్ అది బాడీ. పేరుకు తగ్గట్టే లోపల బటర్ఫ్లైస్ అయితే ఉన్నాయి, బటర్ఫ్లై గార్డెన్. ఇక్కడ ఒక ఫ్లవర్స్ చూసారా, పింక్ అండ్ వైట్ లో ఉన్నాయి. దీన్ని మీరు ఏమంటారు కమెంట్ చేయండి. మేమైతే కాగితం పూలు అయితే అంటాము. నెక్స్ట్ ఇక్కడ పవిత్ర వనం ఉంది, రండి దీనిలో ఏమున్నాయో చూద్దాం.
ఇది మొగల్ రేగు చెట్టు అంట. ఇది చూడడానికి చాలా క్రీపీగా కనిపించింది. అండ్ ఇక్కడ మనం జూమ్ చేస్తే ఒక ఫ్రూట్ లాగా అయితే కనబడుతుంది కదా, అది కూడా చూడడానికి చాలా క్రీపీగా ఉంది. ఇది ఆ ఫ్రూట్లోని ఒక పార్ట్ రాలిపోయి కింద పడి ఉన్నాయి. ఈ చెట్టు దగ్గరికి అయితే వెళ్ళంగానే ఒకలాంటి స్మెల్ అయితే వచ్చింది. మా అమ్మమ్మ చెప్పింది ఈ చెట్టు దగ్గర ఎక్కువగా పాములు ఉంటాయని.
రావి చెట్టు. ఇక్కడ మనకి రుద్రాక్ష చెట్టు అయితే ఉంది.
నెక్స్ట్ ఇక్కడ మనకి వక్కపేళ్ళ చెట్టు ఉంది.
ఇది దాల్చిన చెక్క, వంటల్లో యూజ్ చేస్తాం కదా.
నాగలింగ చెట్టు. Christmas tree. Oh yeah, Christmas tree ఇది. నెక్స్ట్ ఇక్కడ ఏనుగు చెట్టు, అదే బ్రహ్మమల్లిక చెట్టు ఉందైతే. ఈ చెట్టుని చూస్తే మీకు ఏ షో గుర్తొస్తుందో కమెంట్ చేయండి.
ఇది బిర్యానీ ఆకు చెట్టు అంట. ఇది గనక ఇంట్లో ఉంటే అలా తెంపి ఇలా వేసుకోవడమే.
ఇక్కడ బురుగ చెట్టు అయితే ఉంది.
అది దానికి సరుకులకు దీంట్లకు.
ఇక్కడ మీకు చూపిస్తాను డిన్నర్ ప్లేట్ చెట్టు. ఇక్కడైతే మనం ఎప్పుడు వినని కొన్ని పేర్ల చెట్టు అయితే ఉన్నాయి. నేను ఎప్పుడు వినలేదు ఇలాంటి చెట్ల పేరు అయితే. కరక.
ఇది ఏడాకుల చెట్టు అంట. చెట్టు మొత్తం లెక్క పెట్టాను కానీ ఏడాకుల కంటే ఎక్కువ ఉన్నాయి. ఎందుకు పెట్టారో ఏమో ఆ పేరు. పేరుకే ఏడాకుల చెట్టు. ఇక్కడ చూడండి, సిద్ధి వినాయక వ్రత పూజకు సంబంధించిన పత్రి ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. సో ఇక్కడ పూజకు సంబంధించిన చాలా వివరాలు అయితే కనబడ్డాయి.
తింటున్నాయి.
వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం ITS_ME_NIHARIKA ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.